My TV news కి స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో శ్రావణ మాసం ప్రారంభం సందర్భంగా అత్యంత భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయంలో ప్రత్యేకంగా జరిపిన గోమాత పూజలు అధిక సంఖ్యలో మహిళలు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. వాసవి మహిళా సమాజ అధ్యక్షురాలు కాకుమాని సావిత్రి మాట్లాడుతూ సకల దేవతల స్వరూపమైన గోమాతను ప్రత్యేకంగా పూజించారు. అలవల జ్యోతిలక్ష్మి సహకారంతో ఆలయంలో గోమాతకు పూజా కార్యక్రమాలతో పాటు ప్రత్యేక అలంకరణ చేపట్టారన్నారు. మా సమాజం సభ్యులు కార్యక్రమాన్ని పర్యవేక్షించగా కన్యకా పరమేశ్వరి వాలంటరీ సంఘం కమిటీ మెంబర్స్ అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మా తల్లి గో మహాలక్ష్మి, మా ఇంట నడిచి శుభములు చేకూర్చమ్మా. మేళ తాళాల ఆహ్వానించేము, నీకు పూజలు చేసి హారతులిచ్చేము. తండోల గుడానాలు నైవేద్యములిచ్చి, తండోల గుడానాలు నైవేద్యములిచ్చి ప్రదక్షిణం చేసి పూజలు చేసేము. మా తల్లి గో మహాలక్ష్మి, మా ఇంట నడిచి శుభములు చేకూర్చమ్మా. మేళ తాళాల ఆహ్వానించేము, నీకు పూజలు చేసి హారతులిచ్చేము. పాదాలందు పితృదేవతలు, నీ కాళ్ళ యందు పర్వతాలు ఉన్నాయమ్మా. పాదాలందు పితృదేవతలు, నీ కాళ్ళ యందు పర్వతాలు ఉన్నాయమ్మా. పాదాలందు దేవతలు, కాళ్ళ యందు పర్వతాలు, పాదాలందు దేవతలు, కాళ్ళ యందు పర్వతాలు, నీకు పూజలు చేసి హారతులిచ్చేము తల్లి. మా తల్లి, ఆహా మా తల్లి విగో మహాలక్ష్మి, మా ఇంట నడిచి శుభములు చేకూర్చమ్మా. మేళ తాళాల ఆహ్వానించేము, నీకు పూజలు చేసి హారతులిచ్చేము. భూమధ్యన గంధర్వులు, దంతములందు గణపతి ఉన్నారమ్మా.
భూమధ్యన గంధర్వులు దంతములందు గణపతి ఉన్నారమ్మా. భూమధ్యన గంధర్వులు దంతాలందు గణపతి ఉన్నా, భూమధ్యన గంధర్వులు దంతాలందు గణపతి ఉన్న నీకు పూజలు చేసి హారతులిచ్చేము తల్లి. మా తల్లి, ఆహా మా తల్లి విగో మహాలక్ష్మి, మా ఇంట నడిచి శుభములు చేకూర్చమ్మా.
నా నమస్కారము. నేను వాసవి మహిళా సమాజం అధ్యక్షురాలిని. నా పేరు కాకుమాని సావిత్రి. ఈరోజు శ్రావణ మాసం తొలి శుక్రవారం సందర్భముగా ఈరోజు గోమాత పూజ అందరి సహాయ సహకారములతో ఘనంగా బాగా జరిపించడం జరిగింది. ఈ పూజకి కారణమైన ముఖ్య వ్యక్తి అలవల జ్యోతిలక్ష్మి గారు మాకెంతో సహాయం చేసి అలంకరించి అలవల జ్యోతిలక్ష్మి సహాయ సహకారంతో మరియు సేవా కమిటీ టీంతో మేము చక్కగా అలంకరణ చేసినారు. వాళ్ళందరికీ మా సమాజం తరపున ప్రత్యేక ధన్యవాదం తెలుపుకుంటున్నాము.